Hi hello everyone, welcome to my channel K Kitchen Vlogs. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ పీనట్ butter cookies. అదేనండి, పల్లీలతో cookies ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపించబోతున్నాను. చాలా simple process, one by one step follow అయిపోండి. అలాగే డైరెక్ట్గా పల్లీలు తినడం ఇష్టం లేని వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్టీకి అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. cookies అంటే పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు కదా, అందుకోసం అని చెప్పేసి చూపిస్తున్నాను. ముందుగా ఒక మందపాటి కడాయి తీసేసుకొని అడుగు మందంగా ఉండేటట్టు చూసుకోండి. అందులో ఒక కప్పు పల్లీలను యాడ్ చేసేసి మంట లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఎర్రగా వేయించకుండా కొంచెం తెల్లగా ఉండేటట్టే చూసుకొని ఫ్రై చేసేసుకోండి. ఎర్రగా వేస్తే మనకి మళ్ళీ cookies అనేవి కాస్త ఎర్రగా కనిపిస్తాయి. చూడండి, ఇలా లోపల వడికి బాగా వేగేటట్టు చూసుకొని పైన ఇలా పట్టుకొని చూస్తే పొట్టు ఊడిపోయేటట్టు ఫ్రై చేసేసుకోండి. ఎర్రగా వేయకూడదు, కానీ లోపల వడికి బాగా వేగిపోయినట్టు ఉండాలి. వాటిని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని పూర్తిగా చల్లారనిచ్చేసేయండి. ఇలా చల్లారిన తర్వాత వీటన్నిటిని చక్కగా పొట్టు తీసేసుకోవాలి. చూడండి, ఈజీగా ఊడిపోతుంది కదా స్కిన్ అనేది. ఇలా పొట్టు తీసేసుకొని వీటిని పక్కన చేసేసుకుందాం. ఇప్పుడు పీనట్ బటర్ అనేది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ఒక చిన్న మిక్సీ జార్ తీసేసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు పంచదార యాడ్ చేసేసుకోండి. మనం తీసుకున్న క్వాంటిటీకి రెండు టేబుల్ స్పూన్ల పంచదార కరెక్ట్గా సరిపోతుంది. పల్లీలు ఎక్కువగా యాడ్ చేసుకుంటే ఇంకాస్త ఎక్కువ పంచదార అనేది యాడ్ చేసేసుకోండి. నేను మొత్తం యాడ్ చేయకుండా ఇలా కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా పల్లీలు ఉంచుతున్నాను గార్నిష్ కోసం అని చెప్పేసి. ఇప్పుడు అందులో రెండు యాలకులు కూడా యాడ్ చేసుకోండి. యాలకులు ఆప్షనల్, పూర్తిగా ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. మిక్సీ పట్టేటప్పుడు కొంచెం కలుపుకుంటూ ఇలా నేను చూపిస్తున్నట్టు కలుపుకుంటూ మిక్సీ పట్టేసుకోండి. చూడండి, ఇలా ఫస్ట్ పొడిగా వచ్చింది కదా, ఒకసారి కలుపుకొని మళ్ళీ పట్టేసుకుంటే చూడండి లైట్గా ఇప్పుడిప్పుడే కాస్తంత మెత్తటి పేస్ట్ లాగా అవుతుంది కదా. బాగా మళ్ళీ మిక్సీ పట్టేసుకొని చూడండి, ఇప్పుడు బాగా స్మూత్ పేస్ట్ వచ్చింది. అలానే కాస్త ఆయిల్ కూడా బయటికి సపరేట్ అవుతూ ఉన్నట్టు కనిపిస్తుంది కదా, ఇలా ఉండేటట్టు చూసుకోండి. కన్సిస్టెన్సీ అనేది పీనట్ బటర్ అనేది రెడీ అయిపోయింది. కరెక్ట్గా ఉండాలి, ఎలాంటి పలుకులు అనేవి లేకుండా ఇలా నేను చూపిస్తున్నట్లు ఈ పేస్ట్ వచ్చే విధంగా చూసుకొని దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. కలుపుకోవాలి కదా మనం cookies తయారు చేసుకోవడం కోసమని, అందుకని ఇలా ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఇందులో నేను ఒక పావు కప్పు దాకా మైదా యాడ్ చేస్తున్నాను. మైదా బదులు మీరు గోధుమ పిండి అయినా సరే యాడ్ చేసేసుకోవచ్చు. దాన్ని చక్కగా మొత్తం కలిసేలాగా కలిపేసేసుకోండి. పిండి కాస్తంత లూజ్ అనిపిస్తే ఇంకో రెండు టేబుల్ స్పూన్ పిండి అయినా సరే యాడ్ చేసేసుకోవచ్చు. చూడండి, డవ్ కన్సిస్టెన్సీ అనేది మెత్తటి చపాతీ పిండి ముద్దుంటే చూడండి అలా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసేసుకొని దానికి కాస్తంత గీ కానీ ఆయిల్ కానీ అప్లై చేసేసుకోండి. ఇది బేక్ చేసుకోవడం కోసం అని చెప్పేసి ప్రాసెస్. దీంట్లో ఉంటే బటర్ పేపర్ పెట్టేసేసుకోండి. బటర్ పేపర్ లేకపోతే మాత్రం కొంచెం మైదానే పొడిపిండి పైన చల్లేసేసుకోండి. అలా రెడీ చేసి పక్కన ఉంచుకున్న తర్వాత పిండిని మనకు కావాల్సిన సైజులో తీసేసుకొని, cookies ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజులో తీసేసుకొని ఈజీగా వచ్చేస్తాయి. ఇలా నేను చూపించిన సైజే అని ఏం లేదు, మీకు నచ్చిన సైజులో చేసేసుకొని పైన గార్నిష్కి అలా పల్లీలు పెట్టేసేసుకొని ఒకదాని తర్వాత ఒకటి అలా ప్లేస్ చేసేసుకోండి. అన్నీ పక్క పక్కనే కాకుండా కాస్తంత స్పేస్ ఇవ్వండి, కుక్ అవ్వటానికి చాలా బాగుంటుంది. చూడండి, ఇలా అన్నీ ప్లేస్ చేసేసుకున్నారు కదా. ఇప్పుడు వీటిని బేక్ చేసుకోవడం కోసం అని చెప్పేసి నేను ఒక మందంగా ఉండే కడాయి తీసేసుకున్నాను. మందంగా ఉండేది ఏదైనా సరే తీసేసుకోవచ్చు, మీ దగ్గర అందుబాటులో ఉంది. దాంట్లో ఒక స్టాండ్ ప్లేస్ చేస్తున్నాను. స్టాండ్ లేదు అని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే స్టీల్ గిన్నెలు ఉంటాయి కదా, ఇలా ఇవైనా సరే బోర్లించేసి దాని మీద ప్లేట్ ప్లేస్ చేయొచ్చు. నా దగ్గర స్టాండ్ ఉంది, అందుకని స్టాండ్ పెట్టేస్తున్నాను. దీన్ని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద హీట్ అవ్వనివ్వండి బాగా. ఐదు నిమిషాల తర్వాత మనం cookies రెడీ చేసి పక్కన ఉంచుకున్నాం కదా, ఆ ప్లేట్ని లోపల పెట్టేసి క్లోజ్ చేసేసి మంటని మీడియంలోనే ఉంచుకొని ఒక ఇరవై నిమిషాల పాటు కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో అప్పుడప్పుడు కాస్త ఒకసారి చెక్ చేసుకుంటుండండి. నేను ఒక పదిహేను నిమిషాల తర్వాత చెక్ చేస్తున్నాను. చూడండి, లైట్గా కలర్ వచ్చింది కదా, బ్రౌన్ కలర్ అడుగున. అలా కాకుండా కాస్త థిక్ కలర్ వచ్చేటట్టు చూసుకుని అందుకోసం అని చెప్పేసి ఇంకో నాలుగైదు నిమిషాలు మళ్ళీ కుక్ చేశాను. ఇప్పుడు మళ్ళీ తీసి చూపిస్తున్నాను. చూడండి, మొత్తం నాకు ఇరవై ఇరవై రెండు నిమిషాల దాకా పట్టింది. చక్కగా ఉడికిపోయాయి చూడండి. ఆ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా గాలికి ఆరనిచ్చేసేయండి. అలా ఆరిపోయిన తర్వాత ప్లేట్ తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మనం వేడి మీద కనుక సర్వ్ చేసేసుకుంటే అవి మెత్తగా ఉంటాయి, కాస్త చల్లారిన తర్వాత క్రంచీగాను చాలా టేస్టీగా ఉంటాయి. చూసేసారా, నచ్చిందా మరి? మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది నా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే అలాగే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకోసారి కొత్త వంటకంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.